నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత ఈ యొక్క మే ముప్పయో తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుకూలంగానే అనుగుణంగా ఈ యొక్క రాసులు వాటి స్వభావాలు వాటి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి అందులో భాగంగానే ఈ యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి అంటే జన్మస్థానంలో ఈ యొక్క శుక్ర సంచారం తుల వృషభ రాశ్యాధిపతి శుక్రుడు ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే జన్మ రాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి ఏ ఏ రాసులు వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది ఇందులో శుక్రుడు కలత్రకారకుడు కలత్రము అంటే వివాహకారకుడు వివాహం కాని వారికి వివాహం జరగాలన్నా ఆడవారికైనా అయినా అభిషేకం అనేది అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ జీవన కారకుడు దంపతులు ఎందు ఒకరు ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది లేదంటే ఆ శుక్ర అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము చిటికీ మాటికి గొడవలు పట్టము విడిపోయేంత పరిస్థితి రావడము శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క సంతాన కారకుడు అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు భర్తృపీడ పత్ని పీడోపశాంతయ్య అని చెప్పబడి అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య కారు అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం అట్లాగే ఫైనాన్స్ ధనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా ని ఉండాలన్నా డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు భోగం అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి అలాగే ఏదైనా మంత్రి పదవులు ఎమ్మెల్యే ఎంపీ ఇట్లాంటి పదవులు రావటము సినీ రంగం అట్లాగే వైద్య రంగం కలెక్టరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రబలం ఉంటేనే వస్తూ ఉంటాయి శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళడం జరుగుతుంది అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉంటే దంపతుల మధ్య గొడవలు రావటము అన్యోన్యత లోపించడము అట్లాగే పత్ని భర్తులు పీడలు కలగడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అందువల్ల ఈ యొక్క శుక్రుడు గతులు ఏ రకంగా ఉండబోతున్నాయి ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాశుల వారికి మళ్ళీ శుక్రుడు వృష్పంలోంచి మిదనం వరకు మారేంత వరకు ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది చక్కగా విని ఈ యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కుంభరాశి వారికి శుక్రుడు మారడం వల్ల ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కుంభరాశ్యాధిపతి శని శనికి శుక్రుడు అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి అర్ధాష్టమ స్థానం కష్టదాయకం కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలే ఎక్కువగా ఉన్నాయి వివాహం కానీ స్త్రీ పురుషులకు వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది సంతానం లేని వారికి సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది అలాగే వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో అనుకున్న లాభాలు రావు ఇబ్బందులు పడుతూ ఉంటారు వచ్చిన ధనం ఖర్చు అయిపోవడం ఇబ్బందులు పడుతూ ఉంటారు అట్లాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే అకాల వర్షాల వల్ల పంటలు చేతికి రాకపోతే ఇబ్బందులు పడుతూ ఉంటారు వ్యవసాయ పరంగా అలాగే ఈ యొక్క సినీ రంగం చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ అనుకున్నట్టుగా హిట్ కాకపోవడం సినిమాలు యావరేజ్లో వెళ్ళటం లేదంటే ఫ్లాప్ అయ్యే అవకాశాలు ఉంటాయి కొంచెం జాగ్రత్తలు వహించాలి సినీ రంగం వారు అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టిన వారికి అనుకున్న స్టాక్ పెరిగిన స్టాక్స్ పడిపోవటం ఇబ్బందులు పడుతూ ఉంటారు స్టాక్ మార్కెట్లో నిల్వలు చేసిన వారికి ఇబ్బందులు పడుతూ ఉంటారు అట్లాగే సి ఈ యొక్క రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఆ యొక్క నత్తనడుగ్గా నడుస్తూ ఉంటాయి అనుకున్నట్టుగా క్రయ విక్రయాలు జరగవు దానివల్ల ఇబ్బందులు వస్తూ ఉంటాయి రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి విద్య పరంగా చూసుకున్నట్లయితే చదువుకునే పిల్లలకి విద్య మీద దృష్టి లేకుండా మిగతా యావేషన్స్ మీద ఎక్కువ దృష్టి ఉంటుంది ఇబ్బందులు ఉంటూ ఉంటాయి ఆటల మీద ఎక్కువగా ఉంటుంది చదువు మీద దృష్టి లేకుండా తద్వారా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు అట్లాగే ఈ యొక్క ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అనుకూలం తక్కువగా ఉన్నాయి ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్స్ కూడా తక్కువగా వస్తూ ఉంటాయి కొంచెం జాగ్రత్త వహించాలి వీటి ఉద్యోగ ప్రయత్నం లేదంటే ఒకసారి ఉద్యోగంలో తొలగించడం ఇట్లాంటి ఇబ్బందులు కూడా పడాల్సి వస్తుంది జాగ్రత్త వహించాలి అంటే జన్మంలో ఈ రాశి వారికి రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం చికాకులు వస్తూ ఉంటాయి ఈ రాశి కుంభ కుంభరాశి వారికి అట్లాగే అర్ధాస్తమ శుక్రుడు వల్ల యొక్క ఉద్యోగంలో ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి తగు జాగ్రత్త వహించాలి ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తాయి ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి వీటి మొత్తం మీద చూసినట్లయితే ఈ రాశి వారికి అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్త వహించడము అలాగే వీళ్ళు విశేషంగా శని పింగళా స్తోత్రాన్ని పారాయం చేయటము శనివారం నువ్వు నీళ్ళతో అభిషేకం చేయటము నిజాంత పూజలు చేయటం ద్వారా యొక్క శని భగవానుడు అనుగ్రహం కలగడం అట్లాగే అమ్మవారి యొక్క లలిత కుంకుమ కుంకుమార్చన చేయటం ద్వారా అమ్మవారి యొక్క అనుకూలత కలిగి శుక్రబలం చేకూర్చుకుంటారని కోరుకుంటూ చూశారు కదండీ ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో ఏ రకంగా ప్రతికూలిస్తున్నారు అట్లాగే గ్రహ అనుకూలత గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడి యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య ఉద్యోగము వ్యాపారము వ్యవసాయము సినీ రంగము రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ ఆరోగ్యము ఐశ్వర్యము ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు అట్లాగే ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యామరతలు అన్యోన్యలు లోపించడం ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే నా యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతకు పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు రెమెడీలన్నీ చాలా ఉన్నాయి అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుగుతాను అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి मेरा शर्मा वेलोदी ज्योतिष रत्ना अवार्ड ग्रहित नमस्कार